హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి ఏదో స్నాక్స్ కింద ఏదో చేద్దామని ఈ రోజు అయితే నేను బూరెల కింద చేస్తున్నాను ఫ్రెండ్స్. అది స్నాక్స్ పిల్లలకు కూడా ఇష్టం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, అంటే మార్నింగ్ కొంచెం పిండి ఉంది, దోశల పిండి, దాంట్లో కొంచెం పౌర్ణంతో వేసేస్తానండి. పౌర్ణం కూడా వంటలు చేస్తున్నానండి. మరి ఎలా వస్తుందో మరి చూడాలి. ఎప్పుడు చేసినా బూరెలు అయితే నాకు అట్టర్ ప్లాప్ అయిపోతుందండి. చూద్దాం ఈరోజు ఎలా వస్తుందో, మరి సక్సెస్ అవుతానా లేకపోతే లేదా. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో అయితే వేసేసానండి. చూడండి ఫ్రెండ్స్, వేసాను. చూడండి ఫ్రెండ్స్, పిండి కన్సిస్టెన్సీ కొద్దిగా లూజ్ అయినట్టుంది, రౌండ్ రాలేదు. చూద్దాం ఫ్రెండ్స్, చేస్తాను అయితే. ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇలా వచ్చిందని. దోశల పిండి కదండి, కొద్దిగా లూజ్ అయింది, దానివల్ల కొంచెం అట్టర్ ఫ్లాప్ అయినట్టుంది ఫ్రెండ్స్. ఓకే అండి, తినేయడమే కాబట్టి నేను పిల్లలకి వేరే చేస్తానండి. Okay friends.